Praise the lord. ఈరోజు మనం మన బైబిల్ గ్రంథంలో నుంచి ఈరోజు అబీగయీలు గురించి, నాబాలు గురించి మనం కొంత నేర్చుకుందాము. మన బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో వారి జీవితాల ద్వారా మనం నేర్చుకుందాము, సరేనా? అబీగయీలు ధనవంతురాలు స్త్రీలాగా మనం బైబిల్ గ్రంథంలో చూడగలుగుతాం అనమాట. నాబాలు ఇతను కాలేబు వంశస్థుడులాగా మనం బైబిల్లో చూస్తాం అనమాట. కర్మేలులోని మోయానందు ఆస్తిపరుడొకడు కాపురం ఉండెను. అతడు బహు భాగ్యవంతుడు. అతనికి 3000 గొర్రెలు, 1000 మేకలు ఉండెను. అతడు కర్మేలులోని గొర్రెబొచ్చు కత్తిరించుటకై పోవుచూ ఉండెను. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు అనమాట. ఈ స్త్రీ అయితే సుబుద్ధి కలిగిన స్త్రీ, రూపవతి అనమాట. అంటే చాలా అందంగా ఉంటుందన్నమాట. అయితే నాబాలేమో మొరటివాడు అనమాట, దుర్మార్గుడై ఉండెను. అతడు కాలేబు సంతతివాడు అనమాట. అతను బాగా గర్వంగా, అహంకారంగా ఈ నాబాలు ఉంటాడు. నాబాలు గొర్రెబొచ్చు కత్తిరించుకుంటున్నాడని అరణ్యమందు దావీదు విని తన పనివారిలో 10 మందిని పిలిచి వారితో ఇట్లా అంటాడనమాట, మీరు కర్మేలులో నాబాలు వద్దకు పోయి నా పేరు చెప్పి కుశల ప్రశ్నలు అడిగి ఆ భాగ్యవంతునితో నీకు మా ఇంటికి నీకు కలిగిన అంతటిని క్షేమము అవునుగాక అని పలకండే వర్తమానం పంపి, ఆ గొర్రె బొచ్చు కత్తిరించుకుంటున్నాడు కదా నాబాలు. అయితే ఏమంటాడంటే దావీదు, మా గొర్రెల కాపరులకి నీ దగ్గర ఉన్న కొంత మాకు ఏదైనా ఇవ్వు ఆహారము అని దావీదు వర్తమానం పంపిస్తాడు. ఎందుకంటే అతను గొర్రెలు కాసుకుంటూ ఉంటున్నప్పుడు కర్మేలులోని అతని మందను ఏ ఒక్కటి కూడా హాని చేయకోకుండా దావీదు అతని సైన్యము అతని గొర్రెల చుట్టూ కంచిగా ఉంటారనమాట. అందుకని దావీదు అయితే అతను గొర్రె పచ్చ కత్తిరించుకుంటున్నాడని ఆ విషయం తెలిసి మాకు మా పనివారికి ఏదైనా నువ్వు సహాయం చెయ్యి అని పనివారిని పంపిస్తారనమాట. పంపించినప్పుడు నాబాలు అయితే దావీదు ఎవడో, యెషయా కుమారుడు ఎవడో అని గర్వంగా మాట్లాడతాడు. ఎందుకంటే దావీదు గొలియాతును చంపినప్పుడు ఆ దేశం అంతటా దావీదు గురించి మొత్తము కూడా తెలుసు అనమాట. కానీ ఇతను ఏమి తెలియనివాడులాగా అతను ఎంత గర్వంగా మాట్లాడినప్పుడు, నేను సంపాదించిన అన్నపానములను నా గొర్రెబొచ్చులు కత్తిరించి వారి కొరకు నేను వధించిన పశుమాంసములు తీసి నేను బొత్తిగా ఎరగని వారికి ఇత్తునా, అని దావీదు దాసులతో చెప్పగా, దావీదు పనివారు వెనుకకు తిరిగి దోనెపట్ట కట్టుకొని పోయి అతని మాటలన్నీ తెలియజేసిరనమాట. అంతటా వారితో దావీదు, మీరందరూ మీ కత్తులు ధరించుకొని, మీరు కత్తులు ధరించుకొని దావీదు కూడాను ఒకటి కత్తి ధరించి పదండి. దాదాపు 400 మంది అనమాట బయలుదేరతారనమాట. 200 మంది సామాన్లు దగ్గర నిలిచి ఉంటారు. ఆ విషయం విన్నప్పుడు దావీదుకి ఎంత కోపం వచ్చిందంటే, ఏంటి నేను సహాయం అడిగినప్పుడు ఈ నాబాలు చేయనంటాడా అని తన సైనికులతో, మీరు గబగబా కత్తులు తీయండి, ధరించండి, వెళ్దాము అని అంటాడు కదా. అన్నప్పుడు అక్కడ నాబాలు దగ్గర ఒక పనివాడు ఉంటాడనమాట. అతనైతే ఎంత తెలివిగా గబా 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 నాబాలు భార్య దగ్గర అబీగయీలు దగ్గరికి అతను వెళ్తాడు. వెళ్ళి, అమ్మా, మన యజమానుడు ఎంతటి మూర్ఖుడమ్మా, ఎట్టా మాట్లాడాడో దావీదుతో అని తెలియజేస్తూ ఉంటాడనమాట. అమ్మా, మా మనుషుడు మనకెంతో ఉపకారం చేసి ఉన్నారు. మేము పొలములో వారి మధ్య సంచరించినంతసేపు అపాయములు కానీ నష్టములు కానీ మాకు సంభవించలేదు. మేము గొర్రెలు కాయిచున్నంతసేపు రాత్రి పగలు మా చుట్టూ ప్రాకారంగా ఉన్నారు. అయితే మన యజమానుడు అతను వారి అందరికీ కీడు చేయ నిర్దేశించి ఉన్నాడు అని ఆ పనివాడైతే అబిగైల్తో చెప్తాడనమాట. చెప్పినప్పుడు అయితే తను కూడా తెలివిగా ఆలోచించిద్ది. ఆలోచించి తన పనివారు అందరితో చెప్పిద్ది, మీరు 200 రొట్టెలు చేయండి, ద్రాక్షారసము తిత్తుల్లో పోయండి, 5 గొర్రెలు మాంసమును, 5 మానికలు వేచిన ధాన్యమును, 3 ద్రాక్ష గెలలు, 200 అంజూరపు అడ్డలు గాడిద మీదలకు గబగబా ఎక్కించండి అని తన భర్తకు కూడా చెప్పదనమాట. చెప్పుకోకుండా ఆ పనివారిని పిలిచి ఇవన్నీ సిద్ధపరిచిద్ది అనమాట. తన భర్తతో అయితే ఏమీ మాట్లాడదు. ఏమి మాట్లాడుకోకుండా, ఎందుకంటే దావీదు అక్కడ తన భర్తను చంపడానికి వస్తున్నాడు కదా, ఆ విషయం తెలిసి తన పనివారిని పిలిచి, మీరు ఇంత ఆహారం సిద్ధపరిచి గాడిదల మీద ఎక్కించండి, గబగబా గాడిదల మీద ఎక్కించండి అని చెప్పి తను పనివారితో చెప్పి తను బయలుదేరిద్ది అనమాట. ఆ పనివారితో అంటది, మీరు నాకంటే ముందుగా పోవుడి, నేను మీ వెనకకు వచ్చేదను. పనివారిని ఆజ్ఞ ఇచ్చిద్ది. గార్ధబం ఎక్కి పర్వతంలోను లోయల్లోనికి వచ్చుచుండగా దావీదు అతని జనులు ఆమెకు ఎదురుపడిరి. అప్పుడు ఆమె వారిని కలుసుకొనెను. అంతకు మునుపు దావీదు నాబాలును కలిగిన దాని అంతటిలో ఏదియు పోకుండా అరణ్యములో అతని ఆస్తి అంతయు వ్యర్థము కాకుండా కాయిచు వచ్చితిరి కదా, ఉపకారమునకు నాకు అపకారం చేసి ఉన్నాడని దావీదు చెప్తూ ఉంటాడనమాట. చెప్తూ ఉన్నప్పుడు అప్పుడు అబీగయీలు దావీదుతో అంటది, అయ్యా, మా ఆస్తి అంతయు వ్యర్థము కాకుండా ఉపకారమును మాకు చేసి ఉన్నావు, మేము అపకారము చేసి ఉండొద్దయ్యా అని మగపిల్లవానినైనను తెల్లవారైనప్పటికీ నేను ఉండనీయను అని దావీదు అంటాడనమాట. దేవుడు మరి ఎంత గొప్ప అపాయము దావీదు మాకు కలగ చెయ్యొద్దయ్యా అని తను ఎంతగా ప్రాధేయపడిద్దో అబీగయీలు దావీదును కనుగొని గార్ధభవం నుంచి త్వరగా దిగి దావీదుకు సాష్టాంగ నమస్కారం చేసి పాదములు పట్టుకొని ఇట్లా అంటదన్నమాట. నా ఏలినవాడా, ఈ దోషం నాదని ఎంచుము, నీ దాసురాలనైనా నన్ను మాటలాడనిమ్ము, నీ దాసురాలనైనా చెప్పు మాటలు ఆలకించుము. నా ఏలినవాడా, దుష్టుడైన నాబాలును లక్ష్య పెట్టవద్దు, అతని పేరు గుణములు సూచించుచున్నది. అతని పేరు నాబాలు మోటుతనమును అతని గుణము నా ఏలినవాడిని పంపిన పనివారిని కనబడలేదా? నా ఏలినవాడా, యెహోవా జీవముతోడు నా జీవముతోడు ఏ ప్రాణహాని నువ్వు చేయకుండా నిన్ను ఆపివేయుటకు నేను వచ్చి ఉన్నానని తనకు కాళ్ళ మీద పడి సాష్టాంగపడి వేడుకుంటా ఉంటుంది అనమాట అబీగయీలు. నీవు బ్రతుకు దినములన్నీ శాశ్వతము అని, అపాయం ఏది మాకు రావద్దయ్యా, నన్ను హింసించుటకై నీ ప్రాణము తీయుటకై మమ్మల్ని ఎన్నడూ కూడా నువ్వు ఉద్దేశించొద్దయ్యా. నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా వద్ద జీవపు మాటలతో కట్టబడును, వడిసెలు రాయి విసిరినట్లు అని నీ శత్రువుల ప్రాణము విసిరివేయుము. యెహోవా నా ఏలినవాడా, నిన్ను గూర్చి సెలవిచ్చినది మేమంతటియు తెలుసుకున్నామయ్యా. ఇజ్రాయేల్ మీద అధిపతిగా నియమించినవాడు నా ఏలినవాడువి నీవే. నా ఏలినవాడా, నీవు రక్తము నిరపరాధములు చిందించును గాని నా ఏలినవాడా, నీవు పగ తీర్చుకొనవద్దు. మనోవిచరణ దుఃఖమైనను నా ఏలినవాడికి నీకెంత మాత్రము కలగకపోవును గాక. యెహోవా నా ఏలినవాడా, నీకు మేలు చేసిన తర్వాత నీ దాసులు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని దావీదునైతే ఎదుర్కొని తను ఎంతగా బతిమలాడుకునిద్దో. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా స్తోత్రము కలుగునుగాక, నేను పగ తీర్చుకుందునని ఆ దినము ప్రాణము తీయకుండా నన్ను ఆపయ్యా అని తను వేడుకుంటుంది కదా. అప్పుడు దావీదు అంటాడు, ఆవిడ మీద జాలిపడి ఎంత చక్కగా సమాధానం ఇస్తాడో. నీ మాటలు నేను ఆలకించాను, నీ మనవి నేను అంగీకరించాను, సమాధానముగా నువ్వు ఇంటికి పొమ్మని ఆమెతో చెప్తాడు. అబీగయీలు తిరిగి నాబాలు యొద్దకు రాగా రాజుల విందు చేసినట్లు అతడి ఇంటిలో విందు చేసి త్రాగుచు బహుగా సంతోషిస్తూ మత్తుడుగా ఉంటాడనమాట ఆవిడ వచ్చేసరికి. అయితే తన భర్తతో తెల్లవారయ్యే వరకు ఏమీ మాట్లాడదు. ఏమీ మాట్లాడుకోకుండా అబీగయీలు మౌనంగా ఉంటుందన్నమాట, ఊరుకునిద్ది అనమాట, ఏ విషయం కూడా అవ్వకోకుండా. అప్పుడు తెల్లారిన తర్వాత నాబాలు మత్తు కొంచెం తగ్గిద్ది కదా, తగ్గినప్పుడు అతనితో చెప్పిద్ది, ఆ సంగతులు తెలియజెప్తే భయము చేత అతను అయితే ఇగో ఇట్లా దావీదు నీ మీదకు వచ్చి ఉన్నాడు, నిన్ను చంపబోయాడు, నేను వెళ్ళి అతన్ని ఆపి ఉన్నానని తన భర్తకు అంతా వివరించిద్ది అనమాట. ఎందుకు నువ్వు ఎలా చేశావు, అతను నీకు ఏమి అపాయం చేశాడు, మనకు దావీదు ఎంత మేలు చేశాడు, నీకు అంతా తెలుసు కదా, నువ్వెందుకు అతను కొంత అడిగినప్పుడు నువ్వు ఇవ్వకపోతివి అని దావీదైతే ఇప్పుడు నిన్ను చంపేసేవాడు అని తన భర్తతో వివరంగా చెప్పినప్పుడు ఆ రాత్రి అతనికి ఏమైందంటే భయం వేసి హార్ట్ అటాక్ వచ్చిద్ది అనమాట. అతను గుండెపోటు వచ్చి చనిపోతాడు. ఆ విషయం మరలా దావీదుకి తెలిసిద్ది అనమాట. నాబాలు చనిపోయాడు, అబీగయీలు ఒంటరిగా ఉందని దావీదుకి తెలిసిద్ది అనమాట. నాబాలు చనిపోయాడని దావీదు వింటాడు కదా, అప్పుడు అంటాడు, అతని కీడే అతని తల మీదకు దేవుడు తీసుకొచ్చాడు అని తన దాసులను కొంతమందిని ఇచ్చి నాబాలు భార్య దగ్గరికి పంపిస్తాడు. పంపించి ఏమంటాడంటే, అబీగయీలుని నేను పెండ్లి చేసుకుంటాను, ఆమెతో మాట్లాడి తగిన వారిని పంపాను. దావీదు సేవకులలో కొంతమందిని కర్మెలులో ఉన్న అబీగయీలు వద్దకు వచ్చి, దావీదు మిమ్మల్ని పిలిచి ఉన్నాడు, పెండ్లి చేసుకుంటాడు, తోడుకొని రమ్మని అని మమ్మల్ని పంపించి ఉన్నాడు అని ఆవిడతో అబీగయీలుతో చెప్పినప్పుడు ఆవిడ మరలా సాగిలపడి, నా ఏలినవాణ్ణి చిత్తము, నా ఏలినవాణ్ణి సేవకురాలు కాళ్ళు కడుగుటకైనను నేను చాలను, నా దాసుడు నేను సిద్ధముగా ఉన్నానని చెప్పి త్వరగా లేచి గాడిదలకి మీద ఎక్కి తను వెళ్ళిద్దనమాట. పిల్లలు, అప్పుడు ప్రయాణాలు గాడిదల మీదే కదా జరిగేది కదా. మన యేసయ్య కాలంలో కూడా గాడిద మీదే కదా ప్రయాణం ఉండేది. అట్లాగే ఈ అబీగయీలు కూడా గాడిదల మీదే ప్రయాణం అయ్యిందనమాట. అయ్యి తన ఐదుగురు పనివారితో దావీదు దగ్గరికి వెళ్ళిద్ది అనమాట. దావీదు దగ్గరికి వెళ్ళి అతను దూతలతో ఐదుగురిని పంపిస్తాడు కదా, వాళ్ళతో వెళ్ళి దావీదుని వివాహం చేసుకునేది. అర్థమైందా మీకు? ఈ సారాంశం వల్ల మనమేమి నేర్చుకున్నాము? మొరటివాడైన నాబాలు ఎంత గర్వంగా మాట్లాడినప్పుడు దేవుడు ఏ గర్వం అయితే మాట్లాడాడో ఆ గర్వం మాటలే అతని నెత్తి మీదకు తీసుకొచ్చి ఉన్నాడు. అదే అబీగయీలు అయితే ఎంత వినయ విధేయతలతో సాష్టాంగ నమస్కారం పడి, నా ఏలినవాడా మా యందు కనికరించు, మా రక్త అపరాధములు నీ మీదకు రానిబాకయ్యా అని వేడుకునిద్ది. ఎందుకంటే అక్కడ యుద్ధాన్ని కూడా ప్రేమతో చల్లార్చిద్ది అనమాట అబీగయీలు. అంత తెలివిగా ప్రవర్తించిద్ది. అందుకని బైబిల్ గ్రంథంలో సుబుద్ధి కలిగిన స్త్రీ అని ఈవిడి గురించి రాయబడి ఉందన్నమాట. ఈవిడ ఖర్జూరపు చెట్టు, ఖర్జూరము దాంతో కూడా ఈవిడిని పోల్చబడతారు.
అట్లాగే అబీగయీలు వలె మనము కూడా ఏ ఏ పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు మనము కూడా అట్టి విధముగా తెలివిగా దేవుణ్ణి వేడుకోవాలన్నమాట. అర్థమైందా మీకు? హాయ్ పిల్లలు, మనం ఈ యొక్క పాఠాంశం వల్ల మనం ఏమి నేర్చుకోవాలంటే నీతి. రేపొద్దున మనకి కూడా ఏదైనా చిన్న శోధన వచ్చినప్పుడు మనము తెలివిగా ఆలోచించుకొని జ్ఞానముగా నడుచుకోవాలన్నమాట. అర్థమయ్యిందా ఈ సారాంశం వల్ల? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. గాడ్ బ్లెస్ you పిల్లలు, all of you God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.